సద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మార్గశిర గురువారాల సందర్భంగా ఎవరైనా సమయం లేక కొన్ని నామాలతో పూజ చేసుకోవాలనుకుంటే అమ్మవారి యొక్క 24 నామాలు చాలా దివ్యమైనటువంటి నామాలు ఉన్నాయి. ఆ 24 నామాలు చదువుకుంటూ అమ్మవారి దగ్గర పుష్పాలు సమర్పించుకుని పూజ చేసుకుని కూడా దండం పెట్టుకోవచ్చు. అంటే పూర్తిగా మార్గశిర వ్రతంగా కాకుండా లక్ష్మీదేవికి సూక్ష్మంలో పూజ చేసుకున్నట్టుగా. ఆ నామాలు ఏంటంటే స్క్రీన్ మీద చూపిస్తాను, నేను చదివి వినిపిస్తాను. ఓం శ్రీ శ్రీయై నమః, శ్రీ లోకదాత్రై నమః, శ్రీ బ్రహ్మమాత్రే నమః, శ్రీ పద్మనేత్రాయై నమః, శ్రీ పద్మముఖ్యై నమః, శ్రీ ప్రసన్నముఖ పద్మాయై నమః, శ్రీ పద్మకాంత్యై నమః, శ్రీ బిల్వవనస్థాయై నమః, శ్రీ విష్ణుపత్న్యై నమః, శ్రీ విచిత్రక్షేమధారిణ్యై నమః, శ్రీ పృథుశ్రోణ్యై నమః, శ్రీ పక్వబిల్వఫలాపీన తుంగస్తన్యై నమః, శ్రీ సురక్తపద్మపత్రాభకరపాదతలాయై నమః, శ్రీ శుభాయై నమః, శ్రీ సురత్నాంగదకేయూర కాంచీనూపుర శోభితాయై నమః, శ్రీ యక్షకర్దమ సంలిప్త సర్వాంగాయై నమః, శ్రీ కటకోజ్వలాయై నమః, శ్రీ మాంగళ్యాభరణైశ్చిత్రై ముక్తాహారైర్విభూషితాయై నమః, శ్రీ తాటంకైరవతంసై శృశోభమాన ముఖాంబుజాయై నమః, శ్రీ పద్మహస్తాయై నమః, శ్రీ హరివల్లభాయై నమః, శ్రీ ఋగ్యజుస్సామరూపాయై నమః, శ్రీ విద్యాయై నమః, శ్రీ అబ్దిజాయై నమః అని చదువుకుని ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అని లక్ష్మీ గాయత్రిని కూడా చదువుకుని నమస్కారం చేసుకోవచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.